ముఖ్యంగా ఈ గుండె ధైర్యం అనేది తల్లి ఇచ్చిన మనోధైర్యం ఉంది. నాకు మీకు ఇవ్వడం కాదు, సైరంధ్రికి కూడా పాంచాలికి కూడా వాళ్ళ తల్లిదండ్రులు ఇచ్చారు. ద్రుపద మహారాజు ఏం తక్కువ వాడు కాదు. పాండవులు అంతకంటే ధైర్యం కలిగి ఉండే విధంగా తీర్చిదిద్దారు ఆవిడ భార్యగా. శ్రీకృష్ణస్వామి సరే సొంత చెల్లెలు సుభద్ర కంటే ఎక్కువ ప్రేమించాడు. నీవు సుభద్ర కంటే కడు నిజము గర్వముందలిర్ప సంభావన సేయుదు అని ఆవిడే చెప్పింది. నీకు సుభద్ర ఊరికి తోడబుట్టిన చెల్లెలు అని పేరే కానీ అసలు చెల్లెలు నేనేనయ్యా అంది ఆవిడ. అందుకని ఆవిడ మహాధైర్యవంతురాలు. అందుకే ఇప్పుడు పిల్లలు కంగారు పడ్డారే, సైరంధ్రిని మనం ఎటుగాని స్థితిలో వదిలేసి వెళ్ళిపోయాము నిన్న అని. అంచేత ఎటుగాని స్థితిలోంచి కూడా ఎలా తప్పుకోవాలో సైరంధ్రి మనకు చెబుతుంది. ముందు వినయంగా చెప్పింది, నాయున్న బాముదలపవ ఈ యొడలు ఈ చీర ఇట్టి ఏవపు జందంబు ఓయన్న మదన వికృతింజేయుననుట ఎంతయును నిషిద్ధముగాదే. ఎందుకయ్యా నీ ఉన్న స్థితి చూడవయ్యా, నన్ను చూస్తే పని మనుషులు చూస్తే ఈ వ్యామోహంలో పడేవాడు ఎవడయ్యా? ఎవరన్నా బయట వాళ్ళు విన్నా కూడా నీ పరువు పోతుంది కదా, ఇంకెవరు దొరకలేదా అంటారు. నేనేమన్నా మహారాణినా, మహారాణికి చెలికెత్తెనా, మహారాణి చెల్లెల్నా, ఏమిటట నా హోదా ఏమిటి? అందుకే నన్ను చూస్తే పైగా ఈ ఒడలు ఈ చీర ఇవన్నీ చూస్తే ఎప్పుడైనా ఇప్పుడు మన్మథ భావాలు కలగాలి అంటే ఏదో కొన్ని పద్ధతులు ఉన్నాయి. పూర్వం మన్మధుడు ఉద్యానవన తీరాల్లో ఉండేవాడు, ఇప్పుడు ఉమెన్స్ కాలేజీ గేటు దగ్గర ఉంటున్నాడు. ఇదివరకు సరోవర తీరాల్లో ఉండేవాడు, ఇప్పుడు సాఫ్ట్వేర్ సెంటర్లో ఉంటున్నాడు. అంటే వాడి బిజినెస్ ఎక్కడుంటే వాడు అక్కడ ఉంటాడు. పూర్వంలాగే సరోవర తీరమని పోయాడు అనుకో, సరోవరాలు ఎక్కడ ఉన్నాయి? మనం చెరువులన్నీ మూసేసి కళ్యాణ మండపాలు కట్టాం కదా, చెరువులు ఆక్రమించి బస్ స్టాండ్లు కట్టాం. అందుకని వాడు ఉండడానికి చోట్లేదు. దీనికి ఉద్యానవనం ఎక్కడ మొక్కే లేదయ్యా. అపార్ట్మెంట్ కల్చర్ వచ్చాక మొక్కే లేదు. ఉత్తు యాన వనం ఇన్ని ఎక్కడున్నాయి? అందుకని వాడు ఉమెన్స్ కాలేజీ గేటు పట్టుకున్నాడు. అంతే కదా. ఏ కాలమైనా మన్మధుడి పని మన్మధుడిదే, యమధర్మరాజు పని యమధర్మరాజుదే, వాడు మాండవు. అందుకని మదన వికృతి కలగడానికి, మన్మథ భావాలు కలగడానికి ఓ వాతావరణం, కొన్ని వస్తువులు ఏవో ఉన్నాయ్యా. కాస్త సుగంధం పూసుకోవడం, శుభ్రంగా స్నానం చేయడం, సుగంధం పూసుకోవడం, మంచి ఆకర్షణీయమైన అంచులు కలిగిన బట్టలు వేసుకోవడం ఏవో ఉన్నాయి. ఇవి ఏమీ లేకుండా అంటుతోముకునే మనిషిని నన్ను చూసి నీకు వ్యామోహం ఏంటి, నీ పిచ్చా నా పిచ్చా నాకు అర్థం కావట్లేదు అని తప్పించుకునే ప్రయత్నం చేసి. కానీ లోకంలో సామెత ఊరికే రాలా, తా వలచింది రంభ, తా మునిగింది గంగ. ఒక్క సామెతలు జాతీయాలు నేర్చుకుంటే చాలని సాహిత్యం అంతా నేర్చుకున్నట్టే. ఎంత చక్కని సామెత, తా వలచింది రంభ, తా మునిగింది గంగ. లోకంలో ఎవడి ప్రవృత్తిని మీరు గమని, వాడు ఒకరిని ప్రేమిస్తాడు.
వీడి ఫ్రెండ్ ఉంటాడు ఒకడు, రేయ్ నేను ప్రేమించిన అమ్మాయి మా గర్ల్ ఫ్రెండ్ నీకు చూపించినా నీకు చూపించినా అంటాడు వాడు. వీడు కూడా మన సరదాగా చూపించరా చూపించరా అంటాడు. నువ్వు సాయంత్రం రా నేను చూపిస్తా మా ఫిగర్ అంటాడు. వీడు పెట్టిన పేరు ఫిగర్. వీడు ఆ ఫిగర్ ఏదో పెద్ద ఫిగర్ అనుకుని వీడు తయారవుతాడు. తీరా అమ్మాయి సైకిల్ మీదో బండి మీదో పెడుతుంటే లేదా అలా చూపిస్తే ఇదా పొగలు చూస్తే రాత్రి కళ్ళకి వచ్చేలా దీన్ని చూసి నువ్వు పడిపోయావా అంటాడు వాడు. మరి వీడు ఎలా పడిపోయాడండి? అంతే, అది తా వలచింది రంభ, తా మునిగింది గంగ. వాడి కళ్ళకి బాగుందండి, ఈ ఫ్రెండ్ కళ్ళకి నచ్చకపోవచ్చు, అంతే అది. అందుకే ఎప్పుడు సౌందర్యం అనేది అందుకే మనుషుల్లో ఉండదు, వస్తువులో ఉండదు, నీ భావనలో ఉంటుంది సౌందర్యం అనేది. ఏ వస్తువును చూడగానే మనకు అందమైనదనే భావన కలుగుతుందో ఆ భావనలో ఉంది అందం తప్పితే వస్తువులో లేదు. వస్తువులోనే ఉంటే అందరికీ అదే వస్తువు అన్ని సమయాల్లో అంత అందంగానూ కనపడాలి, అది సాధ్యం కాదు. సూర్యాస్తమయం అవుతుంటే ఒక యోగి సూర్యాస్తమయాన్ని చూసి ఎంత విచిత్రమైనటువంటిది ఆకాశం, అమ్మవారి యొక్క అరుణారుణమైనటువంటి కాంతి ఇలాగే ఉంటుంది కదా అని భక్తితో నమస్కారం చేస్తాడు. మంచి శృంగార పురుషుడైనటువంటి రసికుడు మనకి వేళయింది, మన ప్రియురాలు పిలుస్తోంది సాయంత్రం అని అనుకుంటాడు. ఓ దొంగడు ఉంటాడు, పెందరాళ్ళు ఆనందిని బయలుదేరదాం, మన పని మనం చూసుకోవాలి అని వాడు కవచాలు తీసుకుని వాడు. ఇప్పుడు సూర్యాస్తమయం దేనికి ఎవరికి సంకేతం? దొంగడికి దొంగతనం సంకేతం, రసికుడికి రసిక సంకేతం, యోగికి యోగి సంకేతం ఇచ్చిందా లేదా? సూర్యుడికి దీంతో ఏమైనా సంబంధం ఉందా? ఎందుకు సూర్యాస్తమయం దొంగతనం చేయమని చెబుతోందా, రసికత్వానికి బొమ్మను చెబుతోందా, లేకపోతే అమ్మవారి యొక్క కాంతిని ఊహిస్తూ కూర్చో? ఏమీ చెప్పలేదు. సూర్యుడు కేవలం తన ధర్మంగా తాను అస్తమించాడు అంతే. అంటే సూర్యాస్తమయంలో ఈ భావాలన్నీ మన మనస్సులో ఉన్నాయి. అసలు సూర్యాస్తమయం కూడా ఒక భావనే. మీరు ఆలోచించండి, శాస్త్రం చదువుకుంటున్న వాళ్ళు, రోజు చూస్తున్న వాళ్ళు, సూర్యుడు అస్తమించట్లేదు. భూమండలం తిరుగుతూ ఉంటే ఇలా గుండ్రంగా ఓ చివరికి వెళ్ళాక మనకి ఆ ఎర్రగా సూర్యుడు కనపడితే అది అస్తమించింది అనుకుంటున్నాం మనం. మనం అస్తమించింది అనుకునేది అమెరికా వాడు ఉదయించింది అనుకుంటున్నాడు, వాడు నిద్రలేస్తున్నాడు. మళ్ళీ తిరిగి ఇలా కింద నుంచి పైకి వచ్చేసరికి ఇంకో చివరికి వచ్చాం మనం భూమి మీద. అక్కడికి మళ్ళీ ఎర్రకాంతి కనపడితే అది ఉదయించింది. అది ఉదయించలేదు, నువ్వు ఉదయించావు. నిజానికి నువ్వు లేచావు. అది సూర్యుడు లేవలేదు, పడుకోలేదు, ఉదయించలేదు, అస్తమించలేదు, ఎర్రకాంతి లేదు, నల్లకాంతి లేదు, ఆయనకు ఉన్నది ఒకటే కాంతి, తెల్లకాంతి. అంటే దానికి ఎర్రకాంతి పెట్టింది మనమే, నల్లకాంతి పెట్టింది మనమే, సూర్యోదయం అని పద్యాలు రాసింది మనమే, సూర్యాస్తమయం అని పద్యాలు రాసింది మనమే, సంధ్యావందనం పెట్టింది మనమే, వీరు జయించు అన్నది మనమే, వారు చేయకూడదు అన్నది మనమే, ఈ భాగవతం మొత్తం మనమే కల్పించాం. దీంట్లో సూర్యుడికి ఏమి సంబంధం లేదు మొత్తం. అందుకే శంకరాచార్య స్వామి భావనాత్మకం జగత్, భావనాత్మకం జగత్. ఈ జగత్తులో ఉండే సమస్త సూత్రాలు, ధర్మాలు, నీతులు, నియమాలు, అవినీతులు, పరోపకారాలు, పర అపకారాలు సమస్తం నువ్వు కల్పించుకున్నవే. ఇదంతా నీ భేదభావన వల్ల, నీ వైవిధ్యం కోసం నువ్వు కల్పించుకున్న వైవిధ్యాన్ని వైరుధ్యంగా చేసుకున్నావు. ఇక వైవిధ్యం అంటే వెరైటీ. ఆ వైవిధ్యాన్ని వైవిధ్యంగా భావించకుండా వైరుధ్యం చేసుకుంటే ఒకడు వంకాయ కారం పెట్టి కూర తింటాడు, ఒకడు అల్లం పెట్టి తింటాడు, ఒకడు కొత్తిమీర పెట్టి తింటాడు, ఒకడు నా నెత్తి తింటాడు. వాడికి అసలు కూర నచ్చదు, వేపుడు అంటాడు, ఒకడు తోపుడు అంటాడు. ఏమిటి ఏం చెబుతోంది దీనికి? కారం పెట్టి కూర తినేవాడు దరిద్రం అండి, అల్లం పెట్టి ఎలా తింటారండి, నాకు అసలు చికాకు అనకూడదు. నీకు అది నచ్చింది, వాడికి అది నచ్చింది, తిన్నాయి. దరిద్రం ఏమిటి? నువ్వు తినేది ఏమైనా ఐశ్వర్యమా? లోకంలో అన్ని అభిరుచులు ఇంతే, ధర్మశాస్త్రాలు సహా ఇంతే. అందుకే ధర్మశాస్త్రాలు కూడా కృతయుగానికి వర్తించినవి కలియుగానికి వర్తించవు. ఊరికే కోపం వచ్చినప్పుడల్లా మనుస్మృతి తగలబెట్టేస్తూ ఉంటారు కొంతమంది, నాకు విచిత్రంగా ఉండదు. అసలు మనుస్మృతి ఈ కాలానికి సంబంధించింది కాదు, అది కృతయుగానికి సంబంధించింది. ఆ ధర్మాలు ఏవి ఇప్పుడు పాటించక్కర్లేదు. ఈ కాలానికి సంబంధించింది పరాశర స్మృతి. అందులో బాల్య వివాహాలు నిషేధం, వితంతు వివాహాలు చేయమని చెప్పాడు. కలియుగం పద్ధతులు వాళ్ళకి తెలుసునండి. కలియుగం మనుషులు, మనస్తత్వాలు, అవసరాలు అన్నీ తెలుసు. కలియుగంలో అమ్మాయిలు జీన్స్ వేస్తారు, టీషర్ట్ వేస్తారు, ఉద్యోగాలకు వేస్తారని తెలుసు పరాశరుడికి. అందుకే చేసుకోమని రాసేసాడు, గొడవలేదు. మన మనుస్మృతి ఎప్పుడో ఉన్నదాన్ని ప్రతి పట్టుకుని వేలాడి అదిగో మమ్మల్ని అవమానించారు, మమ్మల్ని ఏదో చేశారు కాబట్టి దాన్ని తగలబెడతాం. అంటే ఏ యుగానికి ఏ ధర్మశాస్త్రం పెట్టారో దాన్ని పాటించడం మానేసి మొత్తం ప్రాచీన ధర్మశాస్త్రాల మీద తిరుగుబాటు. ఇదంతా మన భావనే కదా.